Welcome to our channel. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్లో భాగంగా May నెలకి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలతో ఆల్రెడీ పార్ట్ ఫోర్ వరకు వీడియోలు చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ part five video. First question, Kohima శాంతి స్మారక చిహ్నం మరియు ఎకో పార్కును ప్రారంభించేందుకు నాగాలాండ్తో ఏ దేశం సహకరించింది? Answer option two Japan. Important points. Japan రాజధాని టోక్యో, కరెన్సీ జపానీస్ యెన్, ప్రధానమంత్రి ఫ్యూమియో కిషిడా, చక్రవర్తి నరుహి, ప్రభుత్వం unitary parliamentary constitutional monarchy. Next question, మహిళలపై హింసను పరిష్కరించడానికి ఇటీవల ఏ సంస్థ మొదటి చట్టాన్ని ఆమోదించింది? Answer option four European Union. Next European Union important points. రాజధాని బ్రుసెల్స్, సభ్యదేశాలు ఇరవై ఏడు. యూరోపియన్ యూనియన్ కౌన్సిల్ అధ్యక్షుడు Charles Michel. European Union Commission president Ursula von der Leyen. European Union Council presidents Belgium. European Parliament అధ్యక్షుడు రాబర్టా మెట్సోలా. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు హానికరమైన పదునైన దారాలను లేదా మాంజాను పూర్తిగా నిషేధించాలని ఏ సంస్థ సూచించింది? Answer option four Animal Welfare Board of India. Next important points. Chinese manja వల్ల సంభవించే ప్రమాదాల బాధితులకు నష్టపరిహారం అందించే విధానాన్ని ఏర్పాటు చేయాలని ఢిల్లీ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. Animal Welfare Board of India పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం హర్యానాలోని బల్లభ్గర్లో ఉంది. Next question, artificial intelligence management system కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి I S O forty two thousand one is to two thousand twenty three certificate A company పొందింది? Answer option two Infosys. Next Infosys important points. దీనిని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్థాపించారు. ప్రధాన కార్యాలయం Bengaluru. M D Salil Parekh, chairman Nandan Nilekani. Next question, ఇటీవల వార్తల్లో కనిపించిన సోనాయ్ రూపాయి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది?
Answer option three Assam. Next question, భారత భూభాగాలను కలిగి ఉన్న కొత్త కరెన్సీ నోటును ప్రవేశపెట్టాలని ఇటీవల ఏ దేశం నిర్ణయించింది? Answer option one Nepal. Important points. Nepal రాజధాని కాఠ్మండు, కరెన్సీ నేపాలీ రూపాయి, అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్, ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్. నెక్స్ట్ క్వశ్చన్, భారత నావికా దళానికి చెందిన సిబ్బంది చీఫ్గా ఇటీవల ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer option one Sanjay Bhalla. Next Indian Navy important points. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దీనిని స్థాపించారు. ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. Motto Mera lot of water be auspicious unto us. Commander in Chief Draupadi Murmu, Chief of Defence Staff General Anil Chauhan, Chief of Naval Staff Admiral Dinesh K Tripathi, Vice Chairman of Naval Staff Krishna Swaminathan. Next question, క్రింది వాటిలో స్వదేశంగా రూపొందించిన మొట్టమొదటి మైక్రో కంట్రోలర్ చిప్ను విడుదల చేసింది ఏది? Answer option three Mind Groove Technologies. Next important points. భారతదేశం యొక్క మొట్టమొదటి దేశీయంగా రూపొందించిన మైక్రో కంట్రోలర్ చిప్ను ఐఐటి మద్రాస్ విడుదల చేసింది. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.